మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎలా జరగబోతోందో నెల్లూరు జిల్లా YSR Congress party working president MLC Parvathareddy Chandrasekhar Reddy మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎలా ఉండబోతుంది? ఎవరెవరిని ములాఖత్ అవబోతున్నారు? హెలిప్యాడ్ ఎక్కడ దిగుతుంది? వివరాలన్నీ తెలియజేస్తారు.
వాస్తవంగా ఈ ప్రోగ్రాం ఒక 1 మంత్ బ్యాకే జరిగి ఉండాలా. ఆ రోజు అంటే జూలై 3వ తారీఖున ఆయన వస్తానన్నప్పుడు ఒక వారం ముందే మేము హెలిప్యాడ్కి సంబంధించి 2 మంచి ప్లేసెస్ని కూడా చూస్ చేయడం కూడా జరిగింది. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదు అన్న ఆలోచనతో ఆ రోజు ఆ పర్మిషన్స్ ఇవ్వకపోవడం కానీ ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే ఆ తర్వాత కాలంలో గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ తర్వాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద కూడా దాడి జరగడం, ఈ పరిణామాలన్నింటి మీద జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా 31వ తారీఖున నెల్లూరు రావాలని వీరిద్దరిని కూడా అంటే మొట్టమొదటిగా జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించిన తర్వాత రోడ్డు మార్గంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చి ఆయన్ని కూడా పరామర్శించి తిరిగి హెలిప్యాడ్కి చేరుకొని వెళ్ళే విధంగా ప్రోగ్రామ్ డిజైన్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ రోజున ఉదయం 10:15 జైలుకి పక్కనే ఉన్నటువంటి ఆ ప్రాంతంలో హెలికాప్టర్కి సంబంధించి హెలిప్యాడ్కి సంబంధించి పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో పోలీసులు రీసెంట్గా ఒక 2 రోజుల నుంచి విపరీతమైనటువంటి ఆంక్షలు పెట్టడం కూడా జరిగింది. ఆంక్షలు కూడా చాలా విడ్డూరంగా ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనతో పాటు కేవలం 3 కార్లు మాత్రమే ఆయనతో పాటు ఉండాలని, అదేవిధంగా హెలిప్యాడ్ దగ్గర కానీ ములాఖత్ దగ్గర కానీ కేవలం 10 మంది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారితో ఉండాలని, అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడైతే గ్యాదరింగ్ అస్సలు ఉండకూడదు, అంటే ఒక్కరు కూడా ఆ ప్రాంతంలో ఉండకూడదు. ఈ కండిషన్స్ని బట్టి వాళ్ళు నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా ఎక్కడ అమలయ్యేటివి కాదు. ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ మేమైతే ఎక్కడ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ప్రజలను కానీ మొబిలైజ్ చేయాలా తీసుకురావాలనే ఆలోచన మాకైతే లేదు. మేమైతే ఒక ఇంటిమేషన్ అయితే ఇస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు 31వ తారీఖు వస్తున్నారు అని. ఆయన చూడాలనే ఆలోచనతో అభిమానులు కార్యకర్తలు ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా స్వాగతిస్తాం. మరి ఈ సందర్భంగా వీరు పెడుతున్నటువంటి ఆంక్షలు కానీ ఎవరు కూడా లెక్క చేసే పరిస్థితి కనిపించట్లేదు.
అభిమానుల్ని కట్టడి చేసే చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా సార్? ఆ ఎస్పీ గారు కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఎక్కువ యాక్టివ్గా ఉంటారో వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరుగుతుందని కూడా మాట్లాడారు. సో దీని మీద మీరేం మాట్లాడారు?
సో వాళ్ళు ఈ రోజు కనుక మనం గత 2 రోజుల నుంచి కనుక గమనిస్తే వాళ్ళు ఎంతమంది వస్తారు, వాళ్ళ పేర్లు ఏంటి అంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి ఎవరెవరు వస్తారు, వాళ్ళ పేర్లు చెప్పండి, వాళ్ళని మాత్రం అలో చేస్తామని అంటారు. సో అది సాధ్యమయ్యే కాదు, ఎవరి పేర్లు అని ఇస్తాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళు 3 వెహికల్స్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చినారు. ఆ 3 వెహికల్స్ కాకుండా ఇంకేదైనా వెహికల్ కనుక చెప్పనైతే ఆ వెహికల్ నెంబర్ కానీ ఆ వెహికల్ డ్రైవర్ నేము, వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ నెంబరు ఇవన్నీ ఇవ్వాలంటారు. అదేవిధంగా ఎవరు లోపలికి వస్తారో వాళ్ళ పేర్లన్నీ ఇవ్వాలంటారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కొన్ని వేల మంది అభిమానులు, కార్యకర్తలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ ఇవ్వాలంటే సాధ్యమయ్యే పరిస్థితి కాదు. సో తప్పకుండా వాళ్ళు ఏదన్నా వస్తే మీ మీద కేసులు పెడతామని చెప్పి రాయించుకోవడం కూడా జరిగింది. సో మేమైతే ఎక్కడ కూడా తప్పు చేయాలని కానీ, ఎక్కడ కూడా చట్టాలు అతిక్రమించాలని కానీ ఎక్కడా లేదు. కానీ ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక మనిషిని చూడడానికి వచ్చే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇదేం మనం వేరే దేశంకి వెళ్ళట్లేదు, ఉగ్రవాదులు కాదు. సో పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు వచ్చినప్పుడు తప్పకుండా స్వాగతించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పోలీసులు కానీ ఏదైనా కేసులు పెట్టాలని ఆలోచిస్తే కూడా, అంటే వారు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ చూస్తే కూడా పెట్టాలనే వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటున్నట్టున్నారు. తప్పకుండా ఏ కార్యకర్త అయినా, ఏ నాయకుడైనా కూడా ఇలాంటి వాటికి భయపడే ప్రసక్తే ఉండదు. మనం మంచి చేస్తా ఉన్నాం, 10 మంది కోసం మనం పోరాడుతూ ఉన్నాం. ఈ క్రమంలో కూడా మా మీద కేసులు పెట్టాలని చూస్తే ప్రజలు కూడా హర్షించరు. అయినా కూడా దానికి సంబంధించి అందరం కూడా ప్రజల పక్షాన ఉండడం, ప్రజల పక్షాన పోరాడడం, అదేవిధంగా ప్రజలు అక్కడికి వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వాటన్నిటిని కూడా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం.
ఏదేమైనప్పటికీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాక అనేది అభిమానులు, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతుందంటారా?
డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు టీవీలో కనపడినా కూడా కార్యకర్తలు, నాయకుల్లో ఆ సంతోషం అన్నది కనపడుతుంది. మరి నేరుగా ఆయన జిల్లాకు వచ్చినప్పుడు ఆయన చూడాలన్న ఆశ కానీ డెఫినెట్గా ఆయన చూస్తేనే అందరిలో కూడా ఆ ఉత్సాహం అందరిలో కూడా ఉంటుంది. సో అది రేపు 31వ తారీఖున అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా అందరూ సంతోషంగా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నెల్లూరు మీద అభిమానం తక్కువైంది, నెల్లూరు మీద ఉండే నాయకులు, నెల్లూరులో ఉండే నాయకుల మీద అభిమానం తక్కువైంది అని మాట్లాడుతున్నారు. దానికి మీరేం సమాధానం చెప్తారు?
ఎక్కడ మేము ఇప్పటికి 2 సందర్భాల్లో హెలిప్యాడ్ కూడా పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం. ఎవరు భయపడుతున్నారు? మీరు భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? ఒక పక్క మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక ప్రజలు మిమ్మల్ని తరుముకునే పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రజల బాధతో జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావాలా అన్న ఆలోచనతో ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీద ఉన్నటువంటి ప్రేమ ఈరోజు మనకు కనపడతా ఉంది. ఇటీవల కాలంలో 4 ప్రోగ్రామ్స్ కనుక మనం తీసుకుంటే ఎంత అద్భుతమైనటువంటి స్పందన ఉందో మీకు అర్థమవుతా ఉంది. అదే ప్యారలల్గా అధికారంలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎక్కడికి పోయినా కూడా పట్టుమని వాళ్ళ అధికారులు లేదనుకుంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలు లిమిటెడ్గా కొంతమంది తప్ప ఎక్కడా కూడా ప్రజల స్పందన ఎక్కడ కూడా కనిపించట్లా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరూ తోలకుండానే, ఎట్లాంటి వెహికల్స్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏర్పాటు చేయకుండానే ఇన్ని వేల మంది ఈరోజు వస్తా ఉన్నారు. ఆ మంది అంత జనాలను చూసి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచనలో పడింది. సో అందుకే ఈ నిర్బంధాలు కానీ ఈ ఆంక్షలు కానీ ఇవన్నీ కూడా పెడతా ఉన్నారు. సో తప్పకుండా కూడా ప్రజల్లో ఒక మార్పు అయితే వచ్చింది. ఇప్పుడు అమావాస్యలో ఉన్నాం, పౌర్ణం కోసం ఈ అమావాస్యను భరించాలా అన్న రీతిలో ఈరోజు ప్రజలందరూ కూడా ఓపికగా, ఓర్పుగా ఈ కష్టాల్లో బరాయిస్తా ఉన్నారనేది మాత్రం అర్థమవుతా ఉంది.
వర్కింగ్ ప్రెసిడెంట్గా మీరు ఈ కార్యక్రమాన్ని ఎలా సక్సెస్ చేయాలనుకుంటున్నారు?
వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నది ఒక బాధ్యతతో కూడుకున్నది, ఏమీ పదవులు అలంకారాలు అయితే కాదు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం కోసం అందరం కలిసి కష్టపడి పనిచేస్తూ ఉన్నాము. అందరూ సమిష్టి కృషితో ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా విజయవంతం అవుతుందని నమ్మకం అయితే ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.